మనందరికీ సుపరిచితులే కోటయ్య గారు, శ్రీపరిలో ఉంటారు. ఎన్నోసార్లు మరి నాకు సహాయం చేస్తూ ఉంటారు. ఇతనికి చేపల చెరువులు ఉండి ఏదన్నా కావాలి అన్నా, ఏదన్నా భోజనాలు ఇక్కడ జరుగుతున్నాయి అన్నా, అన్నా ఏదన్నా తీసుకురండి అంటే వెంటనే మరి తను పంపించటం, తనే వచ్చి భోజనాలకు సహాయం చేయటం జరుగుతుంది. మరి కోటయ్య అన్న చెప్పే సాక్ష్యం ఏంటంటే, దేవుడు కోటయ్య అన్న జీవితంలో ఎన్నో మేలు చేశారు. చేపల రొయ్యల చెరువులు అభివృద్ధి విషయంలో కానీ, పిల్లల చదువుల విషయంలో కానీ, కుమార్తె దేవుని సేవ విషయంలో, అంటే వాళ్ళ కుమార్తె ఒక ఆమె అమ్మగారికి వెళ్ళింది, ఇప్పుడు ట్రైనింగ్లో ఉంది. అలా అంటే చేపల చెరువుల విషయంలో, రొయ్యల చెరువుల విషయంలో, మరి కుమార్తె మరి సేవ విషయంలో కూడా ఎన్నో మేళ్ళు దేవుడు చేశాడు. మరి ముఖ్యంగా తన కుమారుడు ఇంటర్మీడియట్ అయినాక మరి నీట్ ఎగ్జామ్ అంటే ఎంబీబీఎస్ ఎంట్రన్స్ ఎగ్జామ్ రాయటానికి మరి విజయవాడ వెళ్ళేటప్పుడు నాతో ప్రార్థన చేయించుకుని వెళ్ళి ఒక సంవత్సరం అంతా కూడా తను ట్రైనింగ్ పొందాడు. ట్రైనింగ్ పొందిన తర్వాత ఎగ్జామ్స్కి వెళ్ళేటప్పుడు ప్రార్థన చేయించుకుని తను ఎగ్జామ్స్కి వెళ్ళాడు. అంటే చాలామంది ట్రైనింగ్ చేస్తారు, ఎంతోమంది చేస్తే కొంతమందికి మాత్రమే ఎంబీబీఎస్ సీట్ వస్తుందన్నమాట. కానీ ఈ సంవత్సరం తను కూడా ప్రతిరోజు ప్రతిరోజు పూజను పెట్టమని అడుగుతూ ఉండేవాడు. వాళ్ళ అబ్బాయి గురించి నేను రోజు ప్రతిరోజు పూజ పెడుతూ ఉండేవాడిని. మరి అదేవిధంగా ప్రార్థన చేయించుకుని ఎగ్జామ్స్కి వెళ్ళాడు, ఎగ్జామ్స్ రాశాడు, చాలా మంచి మార్కులు వచ్చినాయి. లాస్ట్ ఇయర్, ఈ సంవత్సరం కాకుండా పోయినసారి మంచి మార్కులు వచ్చినాయి. మంచి మార్కులు వచ్చినాయి. మేమందరం కూడా మరి మంచి కాలేజీలో సీట్ రావాలని మేమందరం కూడా ప్రార్థన చేసాం. వైజాగ్లో గాయత్రి గవర్నమెంట్ కాలేజీలో ఆయనకి ఎంబీబీఎస్ సీట్ వచ్చింది, అంటే డాక్టర్ సీటు తనకి వచ్చింది. చూడండి, పేదవాళ్ళు, కష్టపడి పనిచేసుకునే వాళ్ళు, మరి అంత డబ్బున్న వ్యక్తులు కూడా కాదు, కానీ కేవలం దేవుని దేవుని పైన ఆధారపడి ఉన్నారు. ఎగ్జామ్స్ రాశాడు, ఎంబీబీఎస్ కాలేజీలో మంచి సీట్ వచ్చింది. ఇప్పుడు ఫస్ట్ ఇయర్ కంప్లీట్ చేసుకుని సెకండ్ ఇయర్లోకి ప్రవేశించాడు. ఫస్ట్ ఇయర్ ఎగ్జామ్స్ విషయంలో కూడా, అంటే first year M B B S first year exams అంటే కొంచెం కష్టంగానే ఉంటాయి. ఆ కష్టంగా ఉన్న సమయంలో నేను నాకు ఫోన్ చేసి, ఫాదర్ గారు మరి ప్రార్థన చేయండి, ఒక సబ్జెక్ట్లో తక్కువ వచ్చేటట్టు మార్కులు అని ఎగ్జామ్స్కి వెళ్ళేటప్పుడు ప్రార్థన చేయించుకున్నారు. ఎగ్జామ్స్ అయిపోయిన తర్వాత కూడా ప్రార్థన చేయించుకున్నారు. దేవుని మహాకృపను బట్టి ఆ ఫస్ట్ ఇయరు తన కుమారుడు మంచి మార్కులతో పాస్ అయ్యాడు. ప్రైజ్లో హల్లెలూయా. ఎంబీబీఎస్లో ఫస్ట్ ఇయర్ మంచి మార్కులతో పాస్ అయ్యాడు. దేవుని మహాకృపను బట్టి మరి తన కుమారుడు ఇప్పుడు ఎంబీబీఎస్ సెకండ్ ఇయర్ చదువుతున్నాడు. ఒక కుమార్తె అమ్మగారికి వెళ్ళి ట్రైనింగ్లో ఉంది. అన్న చెప్పే సాక్ష్యం ఏంటంటే, ఇక్కడికి వచ్చిన తర్వాత, అంటే ఈ రిట్రీట్ సెంటర్కి రావటం మొదలుపెట్టిన తర్వాత తను ఆధ్యాత్మికంగా బలపడ్డాడు. చాలా చక్కగా ప్రార్థన చేసుకుంటూ ఉన్నాడు. ఇక్కడికి వచ్చినప్పుడు ఆయనకి రెండు కోట్లు రూపాయల అప్పు ఉండేది. అంటే చెరువుల్లో నష్టపోవటం వలన రొయ్యలు ఒక్కోసారి మీకు తెలుసు, రొయ్యలు ఒక్కోసారి లాభం వస్తుంది, ఒక్కోసారి భయంకరమైన నష్టం వస్తుంది అనమాట. ఆ రెండు కోట్ల అప్పుతో ఇక్కడికి వచ్చాడు కోటి అని నాకు కూడా చాలాసార్లు చెప్పాడు. ఎందుకంటే ఒకటి తను సొంతంగా నష్టపోయాడు, అంటే చెరువులు సరిగ్గా పండగ నష్టపోయాడు. కొంత అమౌంట్ ఏంటంటే మధ్యవర్తిగా ఉండి ఎవరికో అంటే రొయ్యల మేత ఇప్పించడం జరిగింది, అయ్యే కొన్ని లక్షలు. అలా ఏదో ఒక విధంగా రెండు కోట్లు అప్పు అయిపోయి తను చాలా బాధపడుతూ ప్రార్థన చేయమన్నప్పుడు మేమందరం కూడా, నేను మరి ముఖ్యంగా ప్రతిరోజు ఆ ఫ్యామిలీ గురించి ప్రార్థన చేస్తాను. తను ఆర్థిక సమస్యల గురించి నాకు చెప్పాడు, అయ్యా ప్రార్థన చేయను అన్నాడు. నేను ప్రార్థన చేశాను. దేవుని మహాకృపను బట్టి రెండు కోట్లు అప్పు అంటే ఎంత కష్టం, మనకు ఒక లక్ష రూపాయలు అప్పు ఉంటేనే అసలు తట్టుకోలేకపోతున్నాం. డ్వాక్రా కట్టడానికే నానా తంటాలు. డ్వాక్రా ఏ ఇంట్లోనైనా తెల్లారితే డ్వాక్రా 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 డ్వాక్రా, ఐదో తారీఖు లోపు కట్టాలి, ఏడో తారీఖు లోపు కట్టాలి. నాకు తెలుసు, నేను కూడా కడుతున్నా. ఆ డ్వాక్రా డ్వాక్రా ఈ డ్వాక్రా పాట ఎక్కువైపోయింది జనాలకి. కాబట్టి ఒక ఐదు వేలు కట్టాలంటేనే తల ప్రాణం తక్కువ వస్తుంది. మరి రెండు కోట్ల రూపాయలు అంటే ఎంత కష్టమో మీరు అర్థం చేసుకోండి. కానీ దేవునికి అసాధ్యమైనది ఏది కూడా లేదు. నేను చెప్పిన పెద్ద సమస్యను కూడా దేవుని నమ్మింటే చిన్న సమస్యగా ఉంటుంది. చిన్న సమస్యను కూడా మనం దేవునికి వ్యతిరేకంగా వెళ్తే అది పెద్ద సమస్యగా మారిపోద్ది అన్న విషయంలో ఆ రెండు కోట్ల అప్పు మొత్తం తీరిపోయి, అంటే లక్ష అరవై ఒక కోటి అరవై లక్షల అప్పు తీర్చేసాడు. ఇంకా నలభై లక్షలు మాత్రమే అప్పు ఉంది. చూడండి, దేవుడు ఎంత గొప్ప కార్యం చేస్తాడండి. ఇది అద్భుతం, ఇది అద్భుతం. మళ్ళీ నష్టం రావాలి, మళ్ళీ నష్టం రావాలి. ఈ చేపలంటే, ఈ రొయ్యలంటే నష్టాల మీదే నష్టాలు. ఎప్పుడు వరదలు వస్తాయో తెలియదు, ఎప్పుడు తెగులు వస్తుందో తెలియదు. ఈ ఎలాంటి పరిస్థితుల్లో దేవుడి హస్తం అన్నకి తోడుగా ఉంచి ఆయన అప్పులు తీరే భాగ్యాన్ని కృప దేవుడు అనుగ్రహించాడు. ఒకటి కుమార్తె అమ్మగారికి వెళ్ళటం, కుమారుడు ఎంబీబీఎస్ అంటే డాక్టర్గా చదవటం, మరి తనకున్న అప్పులన్నీ కూడా దేవుని మహాకృపను బట్టి తీరిపోవటం, ఇదంతా ఎవరి వలన జరిగింది అంటే యేసయ్య వలన మాత్రమే జరిగింది. ఈ సంఘానికి వచ్చి నేను ప్రార్థన చేయించుకున్నాను, దేవుడు నాకు కార్యం చేస్తాడని అన్న చెప్తున్నాడు. అన్న పట్ల దేవుడు చేసిన అద్భుతాన్ని బట్టి, ఆశ్చర్యమైన కార్యాన్ని బట్టి దేవునికి వందనాలు తెలియపరుస్తూ ఈ చిన్న సాక్ష్యం దేవుడు దీవించునుగాక. ప్రేయర్ రిక్వెస్ట్ ఏంటంటే త్వరలో ఇల్లు కట్టుకోవాలని అన్న అనుకుంటున్నాడు. త్వరలో ఇల్లు కట్టుకునే భాగ్యము దేవుడు అనుగ్రహించాలని ప్రత్యేకంగా అన్న గురించి మనం ప్రార్థన చేద్దాం. Praise the Lord. Hallelujah. Thank you.